హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మెత్తటి దూదులు లాంటి చపాతీలు ఇలా పొరలు పొరలుగా ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూద్దామండి. మరిగే నీటిలో పెరుగు వేసి ఇలా చపాతీ పిండి కలిపినట్టయితే మనకి స్పాంజీ లాంటి చపాతీలు ఒక రోజు రెండు రోజులైనా కూడా ఇలా మెత్తగా ఉంటాయండి. ఇలా తుంపుతుంటే మనకి పొరలు పొరలుగా చక్కగా వస్తాయి చూడండి. ఇంతటి సాఫ్ట్గా ఉండే చపాతీల్ని చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఇలా చేసిన చపాతీలు ఏ కర్రీలోకైనా రెండు వేళ్లతో తుంపుకునేలాగే ఉంటాయండి. ఈ చపాతీలు వచ్చేసి అంత టేస్టీగా ఉంటాయి. అలాగే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు ఈ చపాతీలు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం మనము ఒక బౌల్ తీసుకుందాము. దాంట్లోకి హాఫ్ కప్పు పెరుగుని తీసుకోవాలి. మనం తీసుకునే పిండికి తగ్గట్టుగా పెరుగు వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్నా పుల్లగా ఉంటాయి చపాతీలు వచ్చేసి. నేను ఒక 2 కప్పుల పిండిని తీసుకుంటాను. దానికోసం వచ్చేసి హాఫ్ కప్పు మాత్రమే పెరుగుని తీసుకున్నాను. దీన్ని ఇలాగా విస్కర్ తోటి ఇలా బాగా చిలకొట్టుకోవాలి. అలాగే నీళ్లు బాగా కాగి ఉండాలండి. ఇలా కాగిన తర్వాత 1 కప్పు నీళ్ళని దీంట్లో వేసుకుందాము. అలాగే 2 కప్పుల గోధుమ పిండి అయితే పడుతుందండి. 1 కప్పు వేడి నీళ్ళకి 2 కప్పుల పిండి అయితే పడుతుంది. ముందు నేను 1 కప్పు పిండి వేసుకున్నాను కదా, అదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా మనం కలిసేటప్పుడు కాస్త పిండిని చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలి. ఖచ్చితంగా అయితే 2 కప్పుల పిండి అయితే ఖచ్చితంగా పడుతుంది 1 కప్పు వేడి నీళ్ళకి. అదే మీరు చల్లటి నీళ్ళు అయితే 1.5 దాకా పడుతుంది. మనం ఇలా వేడి నీళ్ళు వేసుకొని అలాగే పెరుగు వేసుకొని చపాతీలు చేసుకోవడం వల్ల అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే చపాతీలు మెత్తగా దూదుల్లాగా ఉన్నాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి పెరుగు వేసుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి, ఇలా సాఫ్ట్గా కలిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంటే సరిపోతుందండి. ఒక 2 నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాము. ఇది మనము అప్పటికప్పుడు కలిపి వెమ్మటే చేసుకున్నా కూడా అంత సాఫ్ట్గా ఉంటాయి. మనం వేడి నీళ్ళు వేసి కలుపుకున్నాం కాబట్టి మనం పిండి గంటలు గంటలు నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా వేడి నీళ్ళతో కలుపుకున్నప్పుడు ఒక 2 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకొని చపాతీలు చేసుకుంటే ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. మనకి పొరలు పొరలుగా రావాలి అంటే ముందు చపాతీని అయితే ఇలా పల్చగా రోల్ చేసుకోవాలి. మీకు ఎంత పెద్ద సైజు వస్తే అంత పెద్ద సైజు చేసుకోండి. లేదు అనుకుంటే మీకు చిన్న కావాలంటే చిన్నగా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు కాస్త ఆయిల్ని ఇలా అప్లై చేసుకోవాలి. పైన లైట్గా వేసుకోండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ పొడి పిండిని చల్లుకోవాలి పైన. ఇలా పొడి పిండిని చల్లుకొని ఇప్పుడు ఒక చాకుని తీసుకొని మనకి పొరలు పొరలుగా చక్కగా రావాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి తప్పకుండా. మీకు చపాతీ అనేది ఎన్ని పొరలు కావాలంటే అన్ని పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. మనం ఎలా అయితే కట్ చేసుకుంటామో అన్ని పొరలు అయితే వస్తాయండి దీనికి. నేను ఇలా చేసుకొని ఇప్పుడు ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు దీన్ని ఒక్కసారి మళ్ళీ మనం పిండిని వేసుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి.
మనకి రౌండ్గా చక్కగా రావాలని ఏం లేదండి, చపాతీ మనకి పొరలు పొరలుగా చక్కగా వస్తే చాలు. ఇలా పిండిని వేసుకొని మీకు ఎంత పెద్ద కావాలంటే అంత పెద్దగా ఇలా చేసేసుకోవాలి. పొడి పిండి మాత్రమే వేసుకొని చేసుకోండి, ఆయిల్ వేసుకొని చేయమాకండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మరొక చపాతీని కూడా చేసి చూపిస్తానండి. అది వచ్చేసి సింపుల్గా ఎలా చేసుకోవాలనే చూపిస్తాను. ఇంకొక చపాతీ వచ్చేసి మామూలుగా చేశానండి. చేసిన తర్వాత ఆయిల్ అప్లై చేసి పైన పొడి పిండిని వేశాను. ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కాస్త పైన ఆయిల్ అప్లై చేసి మళ్ళీ పొడి పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకొని పిండితోటి మనం చపాతీని అయితే చేసుకుందాము. ఇలా చేసుకున్న చపాతీ మనకు ఒక 4 పొరలు మాత్రమే వస్తాయి. అదే మనం చాకుతో కట్ చేసి చేసుకున్నట్టయితే ఎన్ని పొరలు కావాలంటే అన్ని వస్తాయి. ఇలా చేసిన తర్వాత ఈలోపే నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అది కాస్త హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న చపాతీని దానిపైన వేసుకోవాలి. ఇలా వేసుకొని మెల్లగా ఇలా చేత్తో తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ముందే మనం ఆయిల్ వేయకూడదండి. ఆయిల్ వేస్తే మనకి చపాతీ అనేది కరెక్ట్గా కాలదు. ఇలా ఒకసారి అటు కాలిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా తిప్పి వేసుకొని మెల్లగా కాల్చుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకున్నట్టయితే మనకి చపాతీ అనేది పొంగుతూ వస్తుంది చూడండి. ఇలా రెండు వైపులా కాస్త కాలిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. ఆయిల్ వేయకపోయినా కూడా ఈ చపాతీలు మనకు మెత్తగా ఉంటాయండి. మనము ఎప్పుడైనా బయటకు వెళ్ళాలి, ఎటన్నా టూర్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా మనం వేడి నీళ్ళతో పిండిని కలుపుకొని చపాతీలు చేసి చూడండి, ఎంత సాఫ్ట్గా వస్తాయంటే మనకి 2-3 రోజులైనా కూడా చపాతీలు అంతే సాఫ్ట్గా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు చపాతీలన్నీ ఇలానే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా వేడివేడిగా మెత్తటి స్పాంజీ లాంటి చపాతీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, మనం చాకుతో కట్ చేసుకున్నవి ఎంత పొరలు పొరలుగా వచ్చాయనేది. మనం ఇలా పట్టుకుంటే అలా సాఫ్ట్గా ఉండిపోతాయండి. మనం ఇలా పట్టుకొని ఇలా చింపితే మాత్రం ఎన్ని పొరలు ఉన్నాయో అన్ని పీసెస్గా ఇలా వచ్చేస్తాయండి. అంత బాగున్నాయి చూడండి. మనం ఎన్ని అయితే కట్ చేసుకుంటాం అన్ని పీసులుగా ఇలా వచ్చేస్తాయి. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, పొరలు పొరలుగా చక్కగా వచ్చాయి. వేడి వేడి చపాతీ ఇలా ఏదైనా కర్రీలోకి 2 వేళ్లతో తుంపి తీసుకోవచ్చు, అంత సాఫ్ట్గా ఉన్నాయి. చపాతీ చూస్తే మీకే అర్థమై ఉంటుంది చపాతీ ఎలా వచ్చిందనేది. ఇప్పుడు చపాతీలన్నీ ఇలా రోల్ చేసుకొని ఏదైనా బాక్స్లో పెట్టుకున్నట్టయితే మనకి 2 రోజులైనా కూడా సాఫ్ట్గా ఉంటాయండి. చాలా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.